జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రక్రియ పూర్తయి దాదాపు 67% పోలింగ్ జరిగినట్లుగా, 47% జరిగినట్టుగా ఇంకా అఫీషియల్గా అయితే ఇంకా డిక్లరేషన్ కాలేదు. బట్ పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఓటర్లుగా లైన్లలో నిలబడి ఈ యొక్క ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్నారు. వారందరికీ కూడా పేరు పేరున బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి శిరస్సు వంచి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అనేక మంది మహిళలు, పురుషులు, యువకులు పెద్ద ఎత్తున ఈ ఎన్నికల కార్యక్రమంలో పాల్గొన్నారు, ఓటింగ్లో పాల్గొన్నారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి అనేక మంది కార్యకర్తలు, నాయకులు కూడా పెద్ద ఎత్తున జూబ్లీహిల్స్ కార్యక్షేత్రంలో పనిచేసి ప్రచారంలో భాగస్వాములైనారు. వారికి కూడా పార్టీ పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదం తెలియజేస్తా ఉన్నాను. ఈ మొత్తం ఎన్నికల వ్యవహార శైలి అంతా కనుక చూసినట్టయితే గతంలో ఎప్పుడో వినేవాళ్ళం, బీహార్లో లేకపోతే రాయలసీమలో, బీహార్లో రౌడీ రాజకీయాలు ఉంటాయి, పెద్ద ఎత్తున బూత్ క్యాప్చరింగ్ జరుగుతుంది, లేకపోతే బోగస్ ఓటింగ్ జరుగుతుంది, రిగ్గింగ్ జరుగుతుంది అని చెప్పని, అసలు ఓటింగ్కే రానియరు అని చెప్పని చాలా సందర్భాలలో గతంలో వార్తలు వింటుండేవాళ్ళం. ఇవాళ దురదృష్టకరం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క గొప్పతనంతో ఇవాళ తెలంగాణ జూబ్లీహిల్స్ ఎన్నికలు కూడా ఇవాళ ఉత్తరప్రదేశ్ను, బీహార్ను తలపించేటువంటి ఒక రీతిలో ఇవాళ ఒక చిల్లర రౌడీయిజానికి ఇవాళ తెలంగాణలో పాల్పడ్డారు. విచ్చలవిడిగా డబ్బులు పంపిణీ చేసినారు, వందల కోట్ల రూపాయల డబ్బులు పంపిణీ చేసినారు. రోడ్ల మీద ఆపి గూగుల్, నువ్వు ఓటరా అయితే కార్ ఆపు, బండి ఆపు, గూగుల్ పే నెంబర్ నీకు నీ గూగుల్ చేసి పడేస్తా అని చెప్పని ఈ రకంగా ఒక తప్పుడు సంప్రదాయాలకు, ఒక చిల్లర సంప్రదాయాలకు పాల్పడి 2500 రూపాయలు, 3000 రూపాయలు, 4000 రూపాయలు, ఆఖరికి పోలింగ్ దగ్గరకు వస్తే 10,000 రూపాయలైనా పర్లేదు అనేటువంటి ఒక రీతిలో ఒక అర్రాజు పాట పాడినట్టుగా ఓట్లను కొనుక్కునేటువంటి ఒక చిల్లర ప్రయత్నం చేసినారు, ఓటర్లను మభ్యపెట్టే ప్రయత్నం చేసినారు. ఆడవాళ్లకు రాత్రి రాత్రి దాదాపు 1,00,000 మందికి చీరలు పంపిణీ చేసే ప్రయత్నం చేసినారు. కుక్కర్లు, మిక్సర్ గ్రైండర్లు, ఇట్లా ఇది ఒక పక్కన తాయిలాలతో ఓటర్లను మభ్యపెట్టేటువంటి ఒక ప్రయత్నం, మరో పక్కన ఓటర్లను బెదిరించే ప్రయత్నం, మరో పక్కన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను బెదిరించేటువంటి ఒక ప్రయత్నం, టాస్క్ ఫోర్స్ను వాళ్ళ పర్సనల్ పప్పెట్స్గా మార్చుకొని, పోలీసులను పప్పెట్గా మార్చుకొని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులందరిపైన కూడా తప్పుడు కేసులు పెట్టి రాత్రి రాత్రి అరెస్టులు చేసి బెదిరించి అదిరించి ఆఖరికి ఫిజికల్గా కూడా అసాల్ట్ చేసి దాడి చేసి సైతం వాళ్ళని లొంగ తీసుకొని తెల్లారి పొద్దుగాల రేవంత్ రెడ్డి గారు కండువాలు కప్పేటువంటి ఒక చిల్లర ప్రయత్నం, ఒక రౌడీ ప్రయత్నం ఈ యొక్క ప్రభుత్వం చేసింది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ సభ్య సమాజం కూడా దయచేసి లోతుగా విశ్లేషణ చేయాలా, ఖండించాలని చెప్పని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక్కడ వేదికపై ఉన్నటువంటి ఒక పెద్దలు కొప్పులీశ్వర్ గారు జీవితం అంతా రాజకీయాల్లో ఉన్నారు, దాదాపు 12 సార్లు పోటీ చేసి ఉంటారు అన్న. లక్ష్మారెడ్డి గారు దాదాపు 7-8 సార్లు పోటీ చేసినారు. ముఠాగోపాల్ గారు, జీవన్ రెడ్డి గారు, వేదికపై ఉన్నటువంటి ఒక పెద్దలందరూ కూడా జీవితం అంతా రాజకీయంలో ఉన్నటువంటి వాళ్ళు, అనేక సార్లు పోటీ చేసినటువంటి వాళ్ళు. ఇటువంటి ఎన్నిక మాత్రం మేము చూడలేదు అని చెప్పని నెత్తి మీద నోరు పెట్టుకొని మొత్తుకుంటున్న ఒక పరిస్థితి. This kind of a goondaism, brazen violation of the model code of conduct, విచ్చలవిడిగా డబ్బుల పంపిణీ, ప్రజల మీద నమ్మకం పోయింది రేవంత్ రెడ్డికి. ప్రజలు ఓట్లేస్తారు, ప్రజలకు ఆయన ప్రభుత్వం పట్ల విశ్వాసం లేదు అనేటువంటి తెలిసిపోయిన తర్వాత ఈ అడ్డమైనటువంటి ఒక దొడ్డిదారులు దొక్కుతూ ఇవాళ మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థను కూని చేసి పడేసినాడు. I'm really afraid. ఇది రేవంత్ రెడ్డి అధికారంకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి ఒక మొట్టమొదటి ఎన్నిక ఇది. ఈ మొట్టమొదటి ఎన్నికనే ఇంత బీభత్సకరంగా, ఇంత దుర్మార్గంగా, ఇంత రౌడీజంతో కొనసాగించినట్టయితే రానున్న కాలంలో తెలంగాణలో ఏ రౌడీజం చూపెట్టబోతా ఉన్నారు ఈ ప్రభుత్వం? ఎన్నికల కమిషన్ గుడ్డి గుర్రం పళ్ళు తోమినట్టుగా వ్యవహరించింది. Shameful on the part of the Election Commission of India. 20 complaints, ఒకటి కాదు రెండు కాదు 20 కంప్లైంట్స్ ఇచ్చినారు. పెద్దలు కొప్పులీశ్వర్ గారు, ఇంకా చాలామంది కూడా చాలా సందర్భాల్లో పోయి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, ఢిల్లీలో అయితే మా పార్లమెంట్ సభ్యులు Chief Election Commission of India వాళ్ళకు కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చినారు. ఈ గుండాయిజం జరుగుతుంది, రౌడీజం జరుగుతుంది, పోలీసులు పప్పెట్స్గా మారిపోయి వాళ్ళ విచ్చలవిడిగా అధికార దుర్వినియోగానికి గురి చేస్తూ ఇవాళ మా కార్యకర్తలను బెదిరిస్తున్నారు అని చెప్పని చెప్పినప్పటికీ కూడా టార్గెటెడ్గా కొంతమంది ఆఫీసర్లు ఇట్లా చేస్తున్నారు అని చెప్పని ఆధారాలతో వీడియో ఎవిడెన్స్తో కూడా ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళపైన చర్యలు లేవు. Chief Electoral Officer, we don't understand what was the role that he wanted to play. DGP, Chief Commissioner Shivadhar Reddy గారు, సజ్జనార్ గారు, అసలు జూబ్లీహిల్స్లో మొత్తం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక మంత్రులు, ఎమ్మెల్యేలు మొత్తం అంతా కూడా ఇవాళ ఒక చిల్లర ప్రయత్నానికి పాల్పడి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి, మొత్తం రాజ్యాంగాన్ని కూని చేసి, ఎన్నికల వ్యవస్థని వాళ్ళ ఛిద్రం చేసేటువంటి ఒక చిల్లర ప్రయత్నం చేసినారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.